ఇంపార్టెంట్. ఇంతవరకు ఏం జరిగింది అనేది పక్కన పెడితే, ఇప్పుడు కొత్తగా ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతున్నప్పుడు మీ అందరికీ ఒక అవకాశం వచ్చింది కాబట్టి మీరు ఏదైనా ఒక రిప్రజెంటేషన్ కానీ, లేదంటే మీ తాలూకా తెలిసినటువంటి విషయాల్ని వ్యక్తీకరించినా కూడా ఇక్కడికి వచ్చి డెఫినెట్గా దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకోవడం జరుగుతుంది. అలాగే మన ప్రాజెక్ట్ ప్రొపనెంట్ మన శ్యామ్ చౌదరి గారు కూడా వీలున్నంత వరకు ఇటువంటి కార్యక్రమాలకి జనరల్గా ముందుకొచ్చి CSR activities అవి చేయడానికి ముందు వరుసలో ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఎప్పుడూను. అందువల్ల నేను ఇప్పుడు బ్రీఫ్గా ఈ ప్రాజెక్ట్ గురించి చెప్తాను. చెప్పిన తర్వాత దాని తాలూకా మీ తాలూకా అభిప్రాయాలను కూడా చెప్పండి. సో ఈ క్వార్ట్జ్ మైన్లో మనకి ప్రొడక్షన్ 75,023 టన్నులు సంవత్సరానికి వాళ్ళు చేయాలని చెప్పి అనుకుంటున్నారు. ఇది సర్వే నెంబర్ 194 చిన్నయాట విలేజ్లో వస్తుంది, హొళగుంద మండల్. సో